ఈయన చూడండి, క్రికెట్ ఆడమంటేనేమో ఇట్లా పుషప్స్ చేస్తుండు.
What an intelligent boy, so sweet. అసలు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయండి మీకు?
ఏ ఆట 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 హంజా చి హంజా.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం చినబో.
हे हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
ఒక్క బ్యాటింగ్ అంటే వేసినా జెస్సీ, నేను ఒక్క బ్యాటింగ్ అంటే వేసినా.
అరే
ఏ కాడన్నది? నువ్వే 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 అన్నావు, నువ్వే నువ్వే. Welcome back to pareshaanakka.
So ఈరోజు వీడియో ఏంటంటే ఇర్ఫాన్కి ఆజామ్కి క్రికెట్ కాంపిటీషన్ అనమాట. ఎవరు బాగా ఆడతారో ఆపోజిట్ టీమ్స్కి. వర్షిత, నువ్వు ఎవరి టీం ఉంటావు?
ఇర్ఫాన్.
నువ్వు?
ఆజం టీమ్. ఇంకా ఆప్షన్ లేదు కదా. రేమాన్ టీమా? రేమాన్.
అయితే వీళ్ళిద్దరు ఒక్కొక్క టీం అనమాట. అయితే ఎవరు విన్ అవుతారో చూద్దాం ఈ క్రికెట్ లో. వాళ్ళిద్దరు ఆడతారు అనమాట. ఇప్పుడు చూడండి.
आंटी, आप किसका टीम?
मैं इरफान आजम की।
हाँ, आजम का हो गया ऑलरेडी, उन्हों इरफान का भी हो गया।
इरफान का। फिर क्या होगा?
किसका टीम?
इनाया टीम।
फिर सलमान का टीम कौन रहते हैं? आप किसके टीम?
मैं इनाया की टीम। इनाया नहीं है मगर मैच में इनाया नहीं है।
आप किसका टीम?
Empire, Empire.
Empire आप।
అక్క ఎంపైర్ ఉంటుంది.
ఈయన చూడండి, క్రికెట్ ఆడమంటేనేమో ఇట్లా పుషప్స్ చేస్తుండు.
What an intelligent boy, so sweet. అసలు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయండి మీకు?
అవసరమా ఇర్ఫాన్ నీకు పుల్అప్స్ ఇప్పుడు క్రికెట్ ఆడంటే?
ఇంత లేవు అవసరం అని.
ఇంత లేడు.
అరే ఏంట్రా ఇది?
ఏమన్నా ఇయ్యకపోతే ఇట్లా చేస్తాడు.
A few moments later.
అదే నువ్వే పో, నువ్వే బాల్.
ఆహా, ఈమె నేనేస్తాను.
సరే పో. వీళ్ళిద్దరు
ఆజాంకి నేనే ఆలా.
అవును, నీకే కదా అవే ఇచ్చేయండి.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
ఆ ఆజాం ఇది అటు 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 హంజా చి హంజా.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం చినబో.
వన్ देखो ఆజాం.
వాళ్ళకి క్రికెటే తెలీదు, ఇంకా ఆడతారా వాళ్ళు? ఆడిపి ఆడిపి.
ఎపో.
ఆ అంటే అలిగావా? అక్కడ వెళ్ళి నిల్చుంటాడు ఇర్ఫాన్. చూడండి.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
खेलेंगे आप, खेलेंगे आप। ओ आंटी मारते, देखो कैसा मारते।
ఎంపైర్ మాట వినట్లేదు.
అది
ప్లేయర్స్.
అక్క ఇర్ఫాన్ ఏడుస్తుండు.
ఇగో ఆయన పైన అటు పోయిండు, ఇంకొక ఆయన ఆడ పైనకి పోయిండు, ఆజం అటు ఎట్ట పోయిండు.
ఎంపైర్నే ఎంపైర్నే కొట్టి ఎలగొట్టేటట్టున్నారు.
అందరు పోతే ఎవరు ఆడతారు క్రికెట్?
ఆజాం ఇద్రా జల్దీ.
అంటే ఏమో నాకు ఎవరు వద్దని ఈడ కూర్చుంది. అరే మీరు వీడియో తీసేటోళ్ళనే కొడతారా?
Six six six. Empire busy ఉంది. ఎంపైర్ చూడలే అసలు.
చిక్కుబుక్కు చిక్కుబుక్కు రైలే తెల్లారిందిక లేలే.
బాల్ వెళ్ళిపోయింది. వైటా వైడా లేకపోతే ఏమో తెలీదు.
వైడ్ వైడ్
ఏదో లైన్ అంటారు కదా, అదే వైడ్.
క్రికెట్ ప్లేయర్స్ పారిపోయినారు. ఇప్పుడు ఏంటంటే వర్షిత జెస్సీకి కాంపిటీషన్ అనమాట, క్రికెట్ కాంపిటీషన్. ఓకే,
సరే వీళ్ళిద్దరికి కాంపిటీషన్.
వీళ్ళు ఈ బ్యాట్ వాళ్ళ చెయ్యంత లేదు, గంత చిన్న బ్యాట్ తో క్రికెట్ కాంపిటీషనా?
ఏదో టెస్ట్ మ్యాచ్ ఇది, ఐపీఎల్ కాదు కదా మనకి.
అక్క కొంచెం పక్క జరుగుతావే, ప్రపంచం కనిపిస్తలే.
అయ్యో
आजा आंटी, आप ले लेके हम दोनों नहीं सुन रहे अपनी बात.
ఇప్పుడు నేను అయ్యో ఏ ఒక్క ఒక్క బాలేనా?
టీమ్ కెప్టెన్ కూడా వస్తున్నారు కింద.
త్రీ బాల్స్ ఉంటాయి.
సుశీల ఆంటీ టీమ్ కెప్టెన్. Sushila aunty.
ఇగో ఇర్ఫాన్ ఇట్లా అలిగి వెళ్ళిపోతారు, ఆజం వెళ్ళిపోతారు, ఇట్లా పైన వేరే పక్కన అంటే వాళ్ళు తీసుకురావాలి. నేను
రే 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 ఏంట్రా ఇది?
ఏడికి పోయిండ్రు? ట్రిప్ వచ్చిండ్రా?
ఏది బాగానే ఆడుతుంది. ఓ జెస్సీ బాగానే ఆడుతుంది.
ఆ.
ధోని బ్యాచ్ అనుకుంటా. ధోని బ్యాచ్ ఈమె టెండూల్కర్ బ్యాచ్. బౌలింగ్ బాగా వేస్తుంది.
ఏమైంది?
చాలా మంచి పిల్లలు ఉన్నారు మా దగ్గర.
చూడండి మా మా పిల్లలు చూడండి, పక్కన ఇంట్లో బాల్ పడేసి వాళ్ళ వల్ల మాకు తిట్లు, ఎన్నిసార్లు పడేసినారు బాల్ అనుకుంటే ఆంటీ కోపంతో బాల్ ఇట్లా విసిరేసింది.
ఇప్పుడు అవుట్ అవ్వలే కదా ఆమె. వైడ్ వైడ్ వెళ్ళింది.
అక్క ఆమె ఎంత స్పీడ్ వేసింది అక్క.
అది అంటారు లే ఆఫ్ లే ఆఫ్ ఉండే.
చిన్నపిల్లలు బ్యాట్తో ఆడుకుంటే సిక్స్ ఫోర్ అంటే ఇల్లు అవుట్.
పక్కనే
ఏ అంత ఫాస్ట్
చూసినా చూసినా వీళ్ళు ఏదైతే ఎంపైర్నే కొట్టేటట్టున్నారు.
ఏ ఆజాద్ ఇర్ఫాన్
ఈమె ఎంత గట్టిగా వేసింది.
వీళ్ళు చూసిండ్రా, ఇగో వేరే వాళ్ళ ఇంటి మీదకి ఇట్లా ఎక్కుతుండ్రు, ఎక్కి బాల్ పడేసినాక కూడా వాళ్ళతో ఏదో మాట్లాడుతుండ్రు వీళ్ళు.
ఇగో ఇట్లుంటది. ఆజాం ఇర్ఫాన్ కలిస్తే కలిస్తే సునామీ భూకంపం అంటారు చూడు, అంతకన్నా ఎక్కువ డబుల్ రియాక్షన్ ఉంటుంది అనమాట.
ఓహో, ఇది భలే ఉంది అబ్బా.
నిజంగా వీళ్ళిద్దరిని సంభాళించలేక చచ్చిపోవాలన్నమాట.
అరే బ్యాట్ ఇప్పుడు బ్యాట్ వెళ్ళింది.
हे हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
దో బ్యాట్ చలే గయా, రెండా రెండు బ్యాట్లా?
పాపం వర్షిత బ్యాటింగ్ రాగానే బ్యాటే పోయింది అట్లా ఆడుతుంది వర్షిత.
ఓరు
అసలు ఇంత కోతి పనులు చేసే పిల్లలు మీకు ఏడ దొరికిండ్రు?
ఏటో దేవి తెలీదు నాకు కూడా.
ఆ, ఈ అమ్మాయి ఎంత సైలెంట్గా ఉంది, ఈమెలా ఉండొచ్చు కదా. వీళ్ళు ఇద్దరు ఎంత సతాయిస్తుండ్రు.
పాపం ఆమెకి ఇప్పుడే
చిన్నప్పుడు ఎవరైనా సైలెంట్ ఉంటారమ్మా, పెద్ద అయినాక ఆ ఏజ్ వచ్చినాక ఎవరైనా అట్లనే సతాయిస్తారు.
సీరియస్ గా బ్యాట్ వేసేసి చూసినావా? ఈయన మెల్లగా దెబ్బలు తినొచ్చిండు, మళ్ళీ నవ్వుతుండు,
హరిలో రంగ హరే, హరిలో రంగ హరే.
నవ్వుతుండే ఏం తెలియనట్టు.
अरे बैट लेके चलेंगे, चलो शमशाबाद चले जाएंगे.
వదిలే, ఆగద్లే.
ఆశ ఆశ కూడా స్టెప్ అది, ఆశ కూడా లేదా అది స్టెప్ అది.
అరే పిల్లలు పారిపోతుండ్రు.
వాళ్ళు పారిపోరమ్మా, మమ్మల్ని ఆగం చేస్తారు.
లేదు ఇప్పుడు ఇద్దరులో నేను అప్పటి నుంచి చెప్పినా కదా బ్యాట్ వేయకూడదు అని, మళ్ళీ ఎందుకు వేసినారు మీరు?
నేను ఎందుకు వేసిన? కాంబినేషన్ ఆమె లాస్ట్ బ్యాటింగ్, ఆమె నన్ను నేనే ముక్కో కూడా ముక్కోలే బ్యాట్ ఇప్పుడు ముక్కున వేసి బయటికి తిట్టి మరి.
బాల్ నా చేతిలో ఉంటే బ్యాట్ ఎట్లా వేస్తా అక్క నేను?
కాదు, ఎవరు వేసిన లాస్ట్ బ్యాటింగ్ నువ్వు వేసినావు లేదా?
వీడియోలో చూసుకో, బాల్ నా చేతిలో ఉంది కదా, నీ దగ్గర ఉంది బ్యాట్.
నేను వేసి దేవుడికి నేను వేసేస్తున్నా అని వేసిందా?
లేదు, వాళ్ళు అట్లనే వేసినా.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
బ్యాట్ అంటే ఒకటి ఈమెకి ఇవ్వాలంట, ఈమె కూడా ఏడుస్తుంది.
నేను వేయనప్పుడు అనొద్దు చేసి నన్ను నువ్వు.
మరి నన్ను ఎందుకు అంటున్నావు? నేను ఏమైనా వేసినా?
మరి నేను వేసినా?
మరి నేను వేసినా, నువ్వు చూసావా వేయటము?
పిల్లలు వేసినారే మాకు, మమ్మల్ని అంటే ఎట్లా చెప్పాలి మేము?
లేదే బ్యాట్ నీ దగ్గర ఉండే, బాల్ ఈమె దగ్గర ఉండే కదా.
ఆమె వేసిందేమో ఆమె అడుగు అక్క.
బ్యాట్లు పడ్డా బాల్ పడ్డాయా?
లేదు కాదు, ఏమంటారు కాదు చేసి లాస్ట్ నీ దగ్గరనే చూసిన నేనైతే బ్యాట్.
అరే రెండు పడినాయి, బ్యాట్ కూడా పడినాయి, బాల్ కూడా లేకుండే.
దాని తర్వాత అదే బాల్ బ్యాట్ తీసుకున్నాక బాల్ వేస్తా నేను. నీకు బ్యాట్ బాల్ రాదు కానీ బ్యాట్ ఆడతావు.
ఎవరిని అంటున్నా బ్యాట్ బాల్ చిన్నప్పటి నుంచి ఆడ్- చిన్నప్పటి నుంచి ఆడుతున్నా.
నిన్నే అంటున్నా.
మీలో మీరు కొట్టుకొని చావండి, నన్ను ఎంటర్టైన్ చేయండి.
ఇచ్చిన ఓవర్ యాక్షన్ చెయ్యకు.
ఆ నీకే వస్తే నన్ను నేర్పించినావు అంట.
నువ్వు అనకు, నువ్వు నన్ను అనకు. అరే.
ఆ, ఆడినా, ఒక్క బ్యాటింగ్ అయినా నేను ఎందుకంత ఓవర్ యాక్షన్ చేస్తున్నాను నువ్వు?
అరే కొట్టుకోకండి, ఎందుకంటే
నాకు బ్యాట్ బాల్ రాదంటే ఏందక్క? నేను మంచిగా ఆడడానికి.
ఎందుకమ్మా అంత కోపం? ఏం సాధిస్తావు దానివల్ల?
ఏంది మీ కొట్లాట? ఏం లొల్లివి?
అరే మళ్ళీ నా పైన వేస్తుంది అక్క ఈమె.
నా పైన వేస్తున్నా నేను ఒక్క బ్యాటింగ్ అని వేసినా జెస్సీ, నేను ఒక్క బ్యాటింగ్ అని వేసినా.
అరే
బ్యాట్ ఎవరు వేసినారో నేనైతే చూడలే. మీరు ఎందుకు కొట్లాడుకుంటున్నారు?
అరే నేను వేసిన అంటే నాకు కోపం రాదా? నాకు బ్యాట్ బాల్ రాదంటే కోపం రాదు. చిన్నప్పటి నుంచి ఆడుతున్నా నేను, ఆమెకు తెలుసా అన్నాని?
మ- మరి ఆమె నా పైన
బ్యాట్ బాల్ అంటే రాదని ఎందుకు అన్నావు ఆమెని?
ఎందుకన్నా?
నా పేరు వేసింది కాబట్టి నేను అన్నాను.
నాటకాలు అవుతుందా? ఇప్పుడు ఇప్పుడు వచ్చి నువ్వు ఏంటి అసలు?
నువ్వే నా పైన గుర్తున్నావు, బ్యాట్ నువ్వే వేసిన అన్నా అంటున్నావేంది?
ఎవరు వేసినారు జెస్సీ?
నాకేం తెలుసు
అక్క? ఎవరు వేసినా నాకు బ్యాట్ బాల్ రాదంటే?
ఎందుకు అవసరం?
మరి నా- నా పైన వేస్తుంది అక్క.
సరే ఇప్పుడు ఇప్పుడు నువ్వు వేసినావు, ఆయన వేసినావు, ఏంటంటే ఆమె దగ్గర బ్యాట్ ఉండే, నీ దగ్గర బాల్ ఉండేనా? కానీ బాల్ కూడా లేదు, బ్యాట్ కూడా లేదు, అది ఆ- ఆ- ఆ రెండు కూడా పడేసారు అక్కడికి. అరే మీరు ఎందుకు కొట్టుకుంటున్నారే దానికి? బ్యాట్ బాల్ పోతే పోనీ, బ్యాట్ బాల్ పోతే పోనీ, కానీ
నువ్వు నన్ను అనొద్దు. ఇంకోసారి నాకు జోలికి రాదు, నన్ను అనొద్దు జెస్సీ.
నువ్వు చేయి చూపెట్టు నాకు అర్థమవుతుందా?
మరి నాకు- నాకు ఎందుకు వేసినావు? ఎందుకు వేసినావు?
నాకు తగ్గుతుంది.
అక్క మరి ఎందుకు అన్నది అక్క ఆమె?
మళ్ళీ ఎందుకన్నా నాకు రాదా? నాకు ఎందుకన్నా అసలు ఎవరు నన్ను అనడానికి?
మరి నేనే నామె ఎవరు అన్నంటే బ్యాట్ వేస్తున్నా.
ఫస్ట్ ఎవరు అన్నారు? ఫస్ట్ ఎవరు అన్నారు?
నువ్వు అన్నావు కాబట్టి నువ్వే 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 అన్నావు.
ఏ గాడిద అన్నది? నువ్వు నువ్వు.
అంత గట్టిగా ఎందుకు కొట్టుకుంటున్నారే అబ్బా?
మరి చూడక నేను అన్నప్పుడు నేను ఎందుకు?
సరే పోనీ, బ్యాట్ బాల్ వదిలేసేయండి. ఎందుకు కొట్టుకుంటున్నారు అంతగానో?
అరే మళ్ళీ ఆమె చూడక్క ఎట్లా తిడుతుందో నన్ను. ఆమె అన్నది
బ్యాట్ బాల్ ఆడదాం
మరి ఎందుకన్నావు నన్ను బ్యాట్ బాల్ రాదని? బ్యాట్ బాల్ రాదని ఎందుకన్నావు?
నువ్వు నన్ను ఎందుకు అన్నావు వేసినావు అని? ఎందుకు నువ్వు
పాపం ఆయన ఏడుస్తుండు, ఈమె భయపడుతుంది. పోనీ వదిలేసేయ్ ఇంకా. అరే, అరే, అరే,
నువ్వని నన్ను అనొద్దు జెస్సీ. నువ్వన్నావు.
అరే అంత పిల్లలు భయపడుతున్నా, నవ్వుతున్నా.
పిచ్చా నీకు లాస్ట్ నవ్వుతున్నా.
అక్కడ నవ్వు వచ్చింది ఎందుకంటే మేమిద్దరం కొట్లాడుకుంటే ఎట్లా రియాక్ట్ అవుతారా అని చూసినాం.
అంటే మీరు మా మీద ప్రాంక్ చేస్తారు.
మరి ఎప్పుడు మనం చేయలే అక్క.
ప్రాంక్ అంత గట్టిగా కొట్లాడుతుండాలి.
ప్రాంక్ అంటే మళ్ళీ మినిమం ఉంటుంది మళ్ళీ మనతో.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
ఆడ పిల్లలు భయపడ్డారు పాపం.
ఆమెకైతే ఇప్పుడే చావు వచ్చేసి సారీ. సో గైస్,
ఒక వీడియో తీద్దాం అనుకుంటే ఇంకో వీడియో అయిపోయింది. అనుకున్నది ఒకటి అయినది ఒకటి అంటారు కదా, అట్లా అయిపోయింది అనమాట.
వాళ్ళు యాక్చువల్లీ ఆజాంకు ఇర్ఫాన్ని మొత్తం ఆడిపిద్దాం అనుకున్నాం. వీళ్ళిద్దరు ఒక్కొక్కరికి సపోర్ట్ చేస్తారు అట్లా అనుకున్నాం కదా. వీళ్ళిద్దరే ఆడుకొని వీళ్ళిద్దరే కొట్లాడుకున్నారు. అనుకున్నది ఒకటి అయినది ఒకటి అయిపోయింది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ పరేషాన్ అక్క ఛానల్ని సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye bye.